హాయ్ అండి, welcome to my channel @chitralachinni vlog. First of all video చూసే ముందు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, అలాగే లైక్ కూడా చేయండి. ఈరోజైతే టేస్టీ టేస్టీ మటన్ కర్రీ గ్రేవీగా అనమాట. నేనైతే చపాతీల్లోకి చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. చపాతీ పిండి ఏ విధంగా కలుపుకోవాలి అనేది అయితే నేను ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను. అంటే పరోటాల పొరలు పొరలుగా అయితే వస్తుంది అనమాట. మేమైతే మటన్ దొరకలేదని చాలా దూరం వెళ్ళి అయితే తెచ్చుకున్నాము. ఇంక ఫైనల్గా మటన్ అయితే తెచ్చుకున్నాము, ఒక అరకిలో. ఆ మటన్ అయితే శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. మంచిగా క్లీన్ చేసేసుకుని దాన్ని అయితే ఇప్పుడు ఏ విధంగా చేస్తానో మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో అయితే చూసేయండి, ఎక్కడ స్కిప్ మాత్రం చేయకండి.
చికెన్
తినైతే చాలా రోజులైందనమాట, చికెన్ తినొద్దు అంటున్నారని చెప్పి చికెన్ జోలికి వెళ్తే వెళ్ళట్లేదు. ఈ మటన్ తెచ్చుకోవడానికైనా మా వారికి ఖాళీ లేక రేపు తెచ్చుకుందాం రేపు తెచ్చుకుందాం రేపు తెచ్చుకుందాం అని చెప్పి మేమైతే వాయిదాలు వేసుకుంటూ ఫైనల్గా ఈరోజు అయితే తెచ్చుకున్నాం. ఫస్ట్ దీని ప్రిపరేషన్ అయితే చూపిస్తాను. మిక్సీ జార్లో జీడిపప్పులు అయితే వేసుకోండి, కొత్తిమీర పుదీనా కూడా వేసుకోండి.
6
నేనైతే హాఫ్ కేజీ కర్రీకి అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా టమాటాలు కూడా వేసుకుని వీటిని అయితే మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి, పేస్ట్లా చేసుకోవాలి. మీకు ఇష్టమైతే పచ్చిమిర్చి అవి కూడా ఇందులో వేసేసుకోవచ్చు, కానీ నేనైతే కర్రీలోనే వేసాను అనమాట. ఆయిల్లో ఫ్రై చేశాను. ఈ కర్రీ వచ్చేసి కుక్కర్లో చేస్తాను చూడండి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. తర్వాత కుక్కర్ అయితే పెట్టుకున్నాను, దాంట్లో ఆయిల్ పోసేసుకుని మసాలా దినుసులు అయితే వేసుకున్నాను. ఒక 4 లవంగ మొగ్గలు, 4 యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవైతే వేసుకున్నాను. ఇవి లైట్గా వేగినాక కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి మధ్యలో చీరుకుని అయితే వేసాను అనమాట. వీటిని మంచిగా వేపుకున్న తర్వాత చిన్నగా కోసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మనకి కర్రీలో గ్రేవీ అనేది మంచిగా రావాలి అనుకుంటే గనక ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసేయకూడదండి. బాగా ఫ్రై చేసేస్తే గ్రేవీ అనేది రాదు. వీటిని దోర దోరగా మాత్రమే వేపుకుంటే మంచి గ్రేవీ అయితే వస్తుంది అనమాట. మనం పప్పు పేస్ట్ వేసుకోకపోయినా, అదే జీడిపప్పులు కానీ పుచ్చకాయ పప్పు కానీ ఏ పేస్ట్ వేసుకోకపోయినా కానీ ఉల్లిపాయలతో గ్రేవీ అయితే వచ్చేస్తుంది. టమాటా వేసుకున్నా వేసుకోకపోయినా కానీ వస్తుంది. వీటిని మాత్రం దోర దోరగానే వేపుకోవాలి, అప్పుడే మనకి మంచి గ్రేవీ అనేది వస్తుంది అనమాట. ఇది ఇలా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్నటువంటి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని అయితే ఇప్పుడు వేసేసుకుందాం. ఎందుకనంటే ఆ వాటిలో పచ్చివాసన అనేది పోతుందని చెప్పి ఇప్పుడైతే వేసేస్తున్నాను. టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ఈ ఉల్లిపాయలతోనే గ్రేవీ కర్రీలా చేసేదాన్ని, కానీ మేము చపాతీల్లోకి ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలని చెప్పి పేస్ట్ అయితే వేసాను అనమాట. చికెన్ తినడం అయితే చాలామంది మానేశారు, మటన్ అనేది తెచ్చుకుంటున్నారు, ఎక్కువ ఫిష్ తెచ్చుకోవడం ఇలా చేస్తున్నారనమాట. అవునండి, చెప్పినట్టుగా కొన్ని రోజులు చికెన్ బంద్ చేస్తే మంచిదే, వైరస్ అనేది ఎక్కువగా ఉంది అంటున్నారు కదా. కానీ దాన్ని ఒకవేళ తెచ్చుకున్నా కానీ ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉడకబెట్టాలి, సాల్ట్ వేసుకుని అంటున్నారు, ఎగ్ అయినా ఏదైనా కానీ.
అంత టైం దాన్ని ఉడకబెట్టుకుని పారు వచ్చేసిన అందులో అంటే మనకేమీ ఉండదు. అందుకని చెప్పి మానేయడమే బెటరు. తర్వాత మంచిగా ఉంటే తినొచ్చు అనమాట. ఇప్పుడైతే ఇది కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత పేస్ట్లో నుండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ వచ్చేసి నేను 4 o'clockకే స్టార్ట్ చేసేసాను. చాలా తొందరగా చేసేసాను అనమాట. అంటే పిల్లలు స్కూల్ నుంచి వస్తారు, వాళ్ళు కూడా తినేస్తారు కదా స్నానాలు చేసాని. ఇంకా ఇక్కడ వచ్చేసి మా వారు నేను వీడియో తీస్తాను ఇది అనేసి తీసుకుని తీస్తున్నారు. ఆయన ఎంత బతిమలినా కానీ వీడియో తీరండి ఎప్పుడుని, కానీ ఎందుకో మరి ఒకసారి అడగగానే తీస్తానన్నారు. సరే అని తీయించుకున్నాను. అలా ఎప్పుడైనా హెల్ప్ చేస్తూ ఉంటే కొంచెం ఇంట్రెస్ట్ అనిపిస్తుంది మనకు కూడా తీయాలి వీడియోస్ అనేసి, కొంచెం అంత భారం అనిపించింది అనమాట చేసుకునే పనులన్నిటికీ. ఇంకా గ్రేవీలో మంచిగా కడుక్కున్నటువంటి మటన్ కూడా వేసేసాను. మటన్ వేసేసి ఆ మసాలా అంతా కూడా ఆ మటన్కి పట్టేటట్టుగా అయితే కలుపుకుంటున్నాను. ఇది మంచిగా కలుపుకున్న తర్వాత ఆ వాటర్ అయితే అందులోంచి మనకి రిలీజ్ అవుతూ ఉంటాయి. కుక్కర్లో పెట్టేస్తాం కాబట్టి వాటర్ పైకి వచ్చినా రాకపోయినా పర్వాలేదు. ఒక 5 మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుని దీంట్లోనే ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసుకుందాము. నాన్ వెజ్ కర్రీ కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే ఉండాలన్నమాట. అది మీరు తినేవాడిని బట్టి అయితే వేసుకోండి. సాల్ట్ కూడా సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఉప్పు కలు వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే వాటర్లో ఉంటుంది కాబట్టి కర్రీ అనేది కరిగిపోతాయి. తర్వాత మిక్సీ జార్లో కొంచెం పేస్ట్ అంతా ఉందని చెప్పి వాటర్ అయితే నేను దాంట్లో పోసేసి మళ్ళీ వాటర్ వేసాను. ముక్క మునిగేటట్టుగా అయితే వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకుని దీంట్లో కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. గరం మసాలా ఎందుకంటే మనం పీసెస్కి పట్టాలి కాబట్టి కుక్కర్ తీసిన తర్వాత అయితే వేసుకోకూడదు. ఇంకా పై పైన కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని మనం మూత అయితే పెట్టేసుకుందాం. ఈ విజిల్స్ వచ్చేసి ఒక 7 విజిల్ వరకు వేయించాను నేను మీడియం ఫ్లేమ్లో. మా పిల్లల కోసం అని చెప్పి నేను తక్కువగానే వేసాను కారం, మళ్ళీ వాళ్ళు తినలేరు అనేసి వేడవుతుందని. ఇప్పుడైతే నేను 3 o'clockకి చపాతీ పిండి అయితే కలిపేసుకుని పెట్టుకున్నాను. ఓన్లీ వాటర్ మాత్రమే వేసి కలుపుకుంటాను, సాల్ట్ అయితే వేయను, ఎందుకంటే కర్రీలో ఉంటుంది కదా అని చెప్పి చపాతీ పిండిలో సాల్ట్ వేయకుండానే కలుపుకుంటాను. దీన్ని మెత్తగా మంచిగా అయితే కలిపేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే చపాతీలు చేసుకుని కాల్చేస్తాను. పొరలు పొరలుగా పరోటాలాగా అయితే వస్తాయన్నమాట. చూపిస్తాను అది కూడా ఎలా చేస్తాను అనేది చూడండి. మా వాళ్ళు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో ఉన్నారు, వీడియో తీయమంటే ఎవరు తీయట్లేదు, అందుకని ఇంకా సెల్ఫీ స్టిక్ పెట్టేసుకుని అయితే వీడియో తీసుకుంటున్నాను. ప్లాట్ఫామ్ మీద చేద్దాం అనుకున్నాను కానీ ప్లాట్ఫామ్ మీద కొంచెం చెమ్మచెమ్మగా ఉంది, అందుకనే చేయలేదు. ఇంకా స్టూల్ అయితే పెట్టుకున్నాను. చపాతీ పిండి ఒక గంట పైనే నానబెట్టాను అనమాట. అంటే కలిపేసుకుని ఉంచుకున్నాను. ఈ లోపు కుక్కర్ విజిల్స్ అయితే వేస్తున్నాయి అనమాట. ఒక 7-8 వరకు వేయించాను. మటన్ అయితే మంచిగా అయ్యింది. అస్తమాట నాకు చికెన్ చికెన్ అని వస్తుంది, ఎందుకంటే చికెన్ అలవాటు అయిపోయింది. ఎక్కువగా మనం తినేది కూడా చికెనే కాబట్టి. మేము ఎక్కువగా ఎందుకు చికెన్ తెచ్చుకుంటాము అంటే పిల్లలు మా వారు కూడా ఎక్కువ చికెనే ఇష్టపడతారు, మటన్ తినరనమాట. ఇది కూడా పిల్లలు గ్రేవీ వేసి పెట్టి ఒక్కొక్క పీసెస్ అయితే పెట్టాను ఇప్పుడు కూడాని. వాళ్ళు మటన్ ఎక్కువగా తినరు. మా విన్ని అయితే అస్సలు తిందు. ఈ మధ్యనే అలవాటు చేస్తున్నాను మా పెద్ద బాబుకి. చపాతీని ఈ విధంగా డివైడ్ చేసేసుకున్నాను అనమాట. చిన్న చిన్న ఉండల్లా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పిండిలో ముంచుకుని ఒక్కొక్క ఉండనైతే చపాతీ చేస్తాను.
ఇలా చపాతీ స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత దీనిపైన ఆయిల్ అయితే పోసుకుని దాన్ని కూడా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకుని మడతలు అయితే వేసుకోవాలి. నేనైతే 2 మడతలు అయితే వేస్తానన్నమాట. చూడండి, ఇలా ప్రతి మడతకి కూడా ఆయిల్ అయితే వేస్తాను. ఎందుకనంటే అది వేగిన తర్వాత చాలా బాగుంటుంది అనమాట. గుల్లగుల్లగా వస్తాయి చపాతీలు, మెత్తగా వస్తాయి. ఇలా చేసుకుని ఇప్పుడైతే రౌండ్గా చేయడానికి వీలైన వాళ్ళైతే చేసుకోవచ్చు, నాకైతే రాదు. ఏ షేప్ వస్తే ఆ షేప్ చేసేస్తాను నేను. ఇప్పుడు స్క్వేర్లా వస్తుంది ఎక్కువగా, లేదంటే ఏవో మ్యాప్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఏ కంట్రీ మ్యాప్ కూడా అర్థం కాదు నాకు, అలా వచ్చేస్తాయి అవి. ఇప్పటికి చాలాసార్లు ట్రై చేశానండి రౌండ్గా చేద్దాం చపాతీ అనేది. ఇలా మడతలు పెట్టాననే కాదు, మామూలుగా అయినా సరే రౌండ్గా అయితే అస్సలు రావు నాకు. చాలామంది కూడా చపాతీ చేసేటప్పుడు స్టిక్ తిప్పుతూ ఉంటారనమాట. స్టిక్ తిప్పేటప్పుడు ఆ చపాతీ రౌండ్ అయితే వచ్చేస్తుంది. అది మంచి టెక్నిక్ అండి అసలు. అది అయితే నాకు అస్సలు రాదు, చాలాసార్లు ట్రై చేశాను. కానీ చూడండి చపాతీ అయితే రెడీ అయిపోయింది. దీనికైతే పేరు మీరే పెట్టుకోండి, అది ఏ షేప్ అనేది, అది ఏ మ్యాప్ అనేది కూడా. నేనైతే దీన్ని ఐరన్ పెనం మీద కాల్చుతాను అనమాట. ఫస్ట్ ఆయిల్ అయితే వేసేసుకుంటాను. పెనం ఆల్రెడీ కాలిపోయే ఉంది, ఇంకా ఆయిల్ పోసేసుకుని ఆ చపాతీ అయితే వేసేసాను. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి ఫ్లేమ్ వచ్చేసి. పెనం కాలే వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి రొట్టె వేసిన తర్వాత. ఎందుకనంటే లోపల అంటే కూడా ఇవి వేగుతుంది అనమాట, లేదంటే లోపల ఉడుకు పైన వచ్చేసి మాడిపోతుంది. మనం మడతలు మడతలుగా వేసాం కదా, కొంచెం లోపల పొరలు అయి ఉంటాయన్నమాట. అందుకని బాగా మెత్తగా కావాలంటే పైన కూడా ఆయిల్ వేసుకోవాలి. చాలామంది ఆయిల్ లేకుండా అయితే రొట్టెలు తింటారు. వాళ్ళు ఈ రొట్టెలను చేసేసుకుని హాట్ బాక్స్లో పెట్టుకుంటే మెత్తగా అయితే ఉంటాయన్నమాట. ఇలా 5 మినిట్స్కి ఒకసారి తిప్పుకుంటూ ఉండాలి, అప్పుడు ఈక్వల్గా మంచిగా వేగుతుంది చపాతీ అంతా కూడా, లోపల కంటే వేగుతుంది అనమాట. చూడండి బబుల్ అయితే వస్తుంది దీనికి. ఒక్కొక్కసారి హై ఫ్లేమ్లో ఉన్నప్పుడు ఈ బబుల్ అనేది రాదు, ఎందుకనంటే మాడిపోయి హోల్ పడిపోయి గాలి అయితే బయటకు వచ్చేస్తుంది, బబుల్ అయితే రాదు. అందుకని మీడియం ఫ్లేమ్లో ఈక్వల్గా దీన్ని వేగించామంటే మంచిగా వస్తుంది అనమాట. మా బుడ్డోళ్ళు ఇద్దరు అయితే పక్కన వెయిటింగ్ చేస్తున్నారు, ఎప్పుడు చపాతీలు అవుతాయా, ఎప్పుడు తిందామా అని. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వాళ్ళకి స్నానాలు అయితే చేయించాను, కానీ స్నాక్స్ అయితే పెట్టలేదు. మళ్ళీ స్నాక్స్ పెట్టామంటే ఇవి తినరు వాళ్ళు, అందుకని చెప్పి నేను స్నాక్స్ కూడా పెట్టలేదు, వాళ్ళని అలాగే ఉంచాను, ఇవి పెడదాము అని ఉంచాము. ఎందుకంటే మధ్యాహ్నం కూడా వాళ్ళు రైస్ పెట్టానంటే వదులుకొచ్చేస్తారు, ఏమన్నా టిఫిన్స్ పెడితేనే తింటారనమాట. అందుకని చెప్పి ఒక్కొక్కసారి మార్నింగ్ కూడా వాళ్ళకి రైస్ తినిపించేసి టిఫిన్ పెట్టి పంపించేస్తాను స్కూల్కి. వచ్చినాక కూడా మళ్ళీ రైసే పెడతాను, ఎప్పుడన్నా ఒక్కొక్కసారి స్నాక్స్ పెట్టడం అనేది. ఇంక ఇప్పుడు ఎలాగో రైస్ నైట్ అయితే రైస్ లేదు, ఇంక చపాతీ మటన్ కర్రీనే చేశాను. ఇప్పుడు దీనికోసం అయితే ఎదురు చూస్తున్నారు పక్కన వాళ్ళు. కుక్కర్లోని ఆవిరంతా వెళ్ళిపోయిన తర్వాత దాని క్యాప్ అయితే తీసేసాను. చూడండి కర్రీ అయితే చాలా గ్రేవీగా మంచిగా వచ్చింది. నేను వేసిన ఆయిల్ తక్కువే కానీ కర్రీలో నుంచి కూడా కొంచెం ఆయిల్ అయితే వస్తుంది కదా, ఎందుకంటే ఫ్యాట్ అనేది ఉంటుంది కాబట్టి. చాలా టేస్టీగా అయితే వచ్చింది. ఇంక మా వాళ్ళకైతే పెట్టేశాను, ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, చదువుకుంటారు కదా అని చెప్పి తొందరగానే పెట్టేశాను వాళ్ళకి. మాకు కూడా పెట్టమ్మా, మేము కూడా మమ్మల్ని కూడా వీడియో తీయి, మేము కూడా ఎలా ఉందో చెప్తాము అనేసి నన్ను అయితే అడుగుతున్నారు మా వాళ్ళిద్దరూ. సరే అయితే పెడతాను చెప్పండి అనేసి అంటే ఇంకా వీడియోలో చెప్పారనమాట. ఇంకా పెద్ద పాపనే తీసానని చెప్పి మా బుడ్డదైతే కోపం ఇచ్చేసింది, నన్ను తీయలేదు కదా నువ్వు అని. మళ్ళీ ఆమెకు కూడా పెట్టి ఆమెకు కూడా ఒక క్లిప్ అయితే తీయవలసి వచ్చింది. మా విన్ని ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ కూడా చేయండి. తర్వాత మా దిశి అనమాట, అక్కనే తీస్తావా నన్ను తీవా అని చెప్పి ఆమె కూడా తీయించుకుని ఎలా ఉంటుందో చూడండి మీరేని. అది కూడా మీకు ఏమి నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. తర్వాత మా వారికి అయితే డ్యూటీకి టైం అవుతుందని ఆయన కూడా పెట్టేశాను. ఇంకా 2 చపాతీలు అయితే తినేసి ఆయన కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ కుకింగ్ వ్లాగ్ అనేది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.